Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈ వీడియోలో కమ్మనైన ఆంధ్ర స్టైల్ పుల్లట్లను ప్రిపేర్ చేసుకుందామండి. టేస్ట్ చాలా బాగుంటుంది, సాఫ్ట్గా స్పాంజీలాగా ఉంటాయి దోశలు. మరి ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కమ్మనైన పుల్లట్లను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. ఒక బౌల్ పెట్టేసుకొని ఒక కప్పు రైస్ వేస్తున్నాను. ఏ రైస్ అయినా పర్వాలేదు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను వేసేసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. డ్రింకింగ్ వాటర్ వేసేసుకొని ఒక ఆరు గంటల పాటు నానబెట్టేసుకుందాం. ఆరు గంటలకంతా చూడండి, రైస్ అంతా చాలా బాగా నానిపోయాయి కదా. పిండి రుబ్బుకోవడానికి ఒక పది నిమిషాల ముందుగా ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక ముక్కాలు కప్పు అటుకులను వేసేసుకొని వాటర్ వేసి పది నిమిషాల పాటు నానబెట్టేసుకుందాం. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యంలో ఉన్న వాటర్ని సపరేట్గా వంపేసి మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. నేను పచ్చి కొబ్బరిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేస్తున్నానండి. మీరు తురిమేసి కూడా వేసేసుకోవచ్చు. పావు కప్పు చిక్కటి మజ్జిగను వేసేసుకుందాం. నానబెట్టుకున్న అటుకుల్లో ఉన్న వాటర్ని సపరేట్గా వంపేసి అటుకులను కూడా వేసేసుకుందాం. ఇక వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. పిండి రుబ్బుకోవడానికి మనం వేసుకున్న మజ్జిగే సరిపోతాయి. మెత్తగా, చాలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో వేసేసుకుందాం. పిండిని ఎంత మెత్తగా మిక్సీ పట్టుకుంటే దోశలు అంత సాఫ్ట్గా వస్తాయన్నమాట. టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఎనిమిది గంటల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఎనిమిది గంటల తర్వాత మూత తీసి చిటికెడంతా కుకింగ్ సోడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఇక వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. కుకింగ్ సోడా వేసాక ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక డ్రాప్ ఆయిల్ వేసేసుకొని టిష్యూ పేపర్తో తుడిచేసుకోవాలి. పిండిని వేసేసుకొని దోశని పల్చగా రుద్దకూడదండి, మందంగానే ఉండాలి. దోశ ప్యాన్ని కొంచెం అలా కదిలిస్తే సరిపోతుంది. మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో దోశని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. దోశని నేను ఒకవైపు మాత్రమే వేయిస్తున్నానండి. మీరు కావాలంటే ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకొని రెండవ వైపు కూడా దోశని కాల్చుకోవచ్చు. రెండు నిమిషాల పాటు దోశని కాల్చుకున్న తర్వాత మూత తీసేసి దోశను ప్లేట్లో తీసుకోవడమే. ఇలాగే దోశ ప్యాన్కి ఒక డ్రాప్ ఆయిల్ వేసి టిష్యూ పేపర్తో తుడిచేసుకుంటూ దోశను మందంగా వేసుకుంటూ మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటూ మనకు ఎన్ని కావాలంటే అన్ని దోశల్ని వేసేసుకోవచ్చు. ఈ పుల్లట్లు సాఫ్ట్గా స్పాంజీ లాగా చాలా చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా చూడండి, దోశ రెండో వైపు కూడా బాగా వేగిపోయింది కదా. మీకు నచ్చిన చట్నీతో ఈ పుల్లట్లని ఎంజాయ్ చేయవచ్చు. చూశారు కదండి, ఈ పుల్లట్లు ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ. ఈ ప్రాసెస్లో ఆంధ్ర స్పెషల్ పుల్లట్లను మీరు కూడా ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.